రాష్ట్ర ప్రజల రైతన్నలందరికైతే నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఏదైతే మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు శుభవార్తలు అనేది రావడం అయితే జరిగింది. సో మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu Naidu గారు మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రైతులందరికీ పెట్టుబడుల సాయం కింద 7,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన పిఎం కిసాన్ కింద మనకైతే 3,000 రూపాయలు అనేది పెంచుతూ మనకైతే 4,000 రూపాయలకి పెంచుతున్నట్టుగా మనకి మొత్తం మనకైతే చూసుకున్నట్టయితే 7,000, ఇవి 3,000, 7, 8, 9, 9,000 రూపాయలు అనేది మన రైతన్నుల ఖాతాల్లోనైతే పెట్టుబడుల సాయం కింద ఇప్పటి వరకు రైతన్నుల ఖాతాలో జమ చేయాలి. సో కానీ ఈ డబ్బులు అనేది ఆగస్టులోనే మనకైతే పంచవలసిందిగా ఉంది ఈ డబ్బులు అనేది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ డబ్బులు అనేది లేట్ కావడం వల్లనైతే మన రాష్ట్ర ప్రజలందరికీ ఏపీ cm Chandra Babu Naidu గారు మనకైతే శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే రెండు శుభవార్తలు అయితే ఉన్నాయి మనకైతే పింఛన్లకు సంబంధించిన అలాగే ఈ రైతు అన్నదాత సుఖీభవ కింద 7,000 రూపాయలు, అలాగే పింఛన్లకు సంబంధించిన అలాగే పిఎం కిసాన్ సంబంధించిన ఒకేసారి ఈ డబ్బులు అనేది రైతన్నల ఖాతాల్లో అలాగే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం అనేది ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకైతే దీనికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది ఎప్పటి వరకు ఈ రైతన్నల ఖాతాల్లో 7,000 రూపాయలు అలాగే 3,000 రూపాయలు అనేది జమ చేయబోతున్నారు. మొత్తంగా 9,000 రూపాయలు అనేది మనకైతే మొదటి విడతలో మొదటి సీజన్లో జమ చేసే అయితే ఉంది. సో కానీ ఎన్ని ఎకరాల వారికి మనకైతే అలాగే ఎన్ని జిల్లాల వారికి మొదటిగా ఈ డబ్బులు అనేది జమ చేయబోతున్నారో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగానైతే కీలక సమాచారం అయితే తీసుకొని అయితే మీ ముందుకైతే ఈ వీడియో రూపంలో రావడం అయితే జరిగింది. సో అప్డేట్ అనేది లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీరైతే తెలుసుకుంటారు. సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఒకసారి అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే ఒకసారి అయితే లైక్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకైతే వెళుదాం. సో మనకైతే ఈ rythu bharosa డబ్బులకు మనకైతే ముందు 7,000 రూపాయలు అనేది 9,000 రూపాయలు అనేది ఎప్పుడు ఇస్తున్నారు అన్నదానికి ముందుగా మనమైతే పెన్షన్లకు సంబంధించిన కీలక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది నిన్న. సో ఇక్కడ చూస్తున్నట్టయితే పెన్షన్ తీసుకునే వారికి గుడ్ న్యూస్. మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పెన్షన్ బదిలీ చేసుకునేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం వెబ్సైట్లో ఆప్షన్ అనేది ఓపెన్ చేసింది. సో గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి దరఖాస్తుతో పాటు పెన్షన్ ఐడి, ఏ ప్రాంతానికి బదిలీ చేయాలనుకుంటున్నారో, ఏ జిల్లానో ఏ మండలమో సచివాలయం పేర్లు ఇవ్వాల్సిగా ఉంటుంది. అలాగే దాంతో పాటుగా ఆధార్ జిరాక్స్ కూడా అందించాలి. దీంతో స్వగ్రామంలో మనకైతే ఇక్కడ చూసుకున్నట్టయితే దీంతో స్వగ్రామాలకు రాలేని వారందరికీ కూడా తాము ఉండే ప్రాంతంలో నుండే పెన్షన్ తీసుకోవచ్చు అనే కొత్త మనకైతే ఆలోచనతో మన cm Chandrababu Naidu గారు కీలక నిర్ణయం అయితే ఈ పెన్షన్ల పైన గుడ్ న్యూస్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో మన రాష్ట్ర వ్యాప్తంగా, ఎవరైతే సిటీలలో ఉంటూ వారి ఉన్న దగ్గర ఊర్లలో ఉంటూ దూరం వారి దగ్గర ఊర్లలో ఉండకుండా దూరం ఎవరైతే ప్రాంతాల్లో ఉన్నారో నెల నెలకు పెన్షన్లు వాళ్ళ ఊరికి రావాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి సో అటువంటి వారి కోసం మనకైతే ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వారు ఉన్నారో సో అటువంటి వారందరూ మీ దగ్గరున్న సచివాలయంలోకి వెళ్ళి దరఖాస్తు అనేది పెట్టాలి. అక్కడ పెన్షన్ ఐడితో పాటుగా ఏ ప్రాంతానికి బదిలీ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఎవరైతే పెన్షన్లు అనేది ఏ జిల్లాలో ఏ ఊర్లలో తీసుకుంటున్నారో సో అక్కడికి వెళ్ళి గ్రామ సచివాలయంలోకి వెళ్ళి అక్కడ మీరైతే పెన్షన్ ఏదైతే ఐడి ఉంటుందో అక్కడ ఐడి చూపించి జిరాక్స్ని చూపించి మనకైతే ఏ జిల్లాకి మీరైతే చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో సో ఆ జిల్లాకి అనేది దరఖాస్తు అనేది ఇవ్వాల్సిగా ఉంది. సో అక్కడ దరఖాస్తు చేసుకున్నట్టయితే ఏ జిల్లా అనేది అక్కడ మీరైతే ఎడిట్ చేసుకున్న తర్వాత నెల నెల పెన్షన్లు అనేది మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ నుంచి ఈ పెన్షన్లు అనేది తీసుకోవాల్సిందిగా కీలకమైన తెలివితో మన cm Chandrababu Naidu గారు కొత్త అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఏదైతే ఈ పెన్షన్ల పైన సో అలాగే ఇప్పటిదాకా కొత్త పెన్షన్లు అయితే ఈ నెల నుంచి మనకైతే ప్రారంభించడం అయితే జరిగింది కావచ్చుగా. మనకి కొత్త రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకైతే cm Chandrababu Naidu గారు మనకైతే పెన్షన్లు అనేది పెన్షన్లు తీసుకున్న వారికి మేలైతే చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇప్పటిదాకా ఇవ్వలే. సో దాంతో పాటుగా rythu bharosa కూడా మనకైతే లేట్గా ఉంది, rythu runamafi కూడా లేట్గా ఉంది. సో ఏపీ రాష్ట్రంతో పోల్చుకుంటే మనకైతే ఏపీ రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకి మంచిగానైతే చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే దీంతో చూసుకున్నట్టయితే మనకైతే పెన్షన్ల విషయం దాని గురించి పెన్షన్ల అప్డేట్ అదైతే ఎవరైతే మన రైతు భరోసాని మనకైతే వైఎస్ సీఎం జగన్ గారు ఉన్నప్పుడు rythu bharosa డబ్బులు పొందిన వారు ఉన్నారు. ఎవరైతే ఆ rythu bharosa పేరుని అది annadata sukibhava కింద మార్చిన విషయం మనందరికీ తెలిసిందే. సో దానిపైన మన రైతులందరికీ 7,000 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అలాగే 3,000 రూపాయలు అనేది మనకైతే 2,000 రూపాయలు అనేది మన కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఇస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకైతే ఏదైతే కొత్త అప్డేట్ రావడంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే annadata sukibhava కింద 7,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలతో పోల్చుతూ సో దాన్ని 4,000 రూపాయలకు కూడా పెంచే విధంగా మన కేంద్ర ప్రభుత్వం అయితే చూస్తుందని కూడా చెప్పుకోవచ్చు. సో ఆ 2,000 రూపాయలు అనేది 4,000 రూపాయలు పెంచే అవకాశాలు కూడా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పటికైతే మనకి 9,000 మనకి 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలు, మొత్తంగా 9,000 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వానికి అయితే రైతన్నులకు అనేది అన్నదాత సుఖీభవ కింద డబ్బుల కింద ఈ డబ్బులను అనేది జమ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. సో మనకి ఎప్పటి నుంచి అనేది ఈ డబ్బులు అనేది జమ చేస్తున్నారు అయితే చాలామంది రైతులు అనేది చూసిన విషయం తెలిసిందే. సో దీనిపైన మాట్లాడుతూ సో ఏదైతే వానల వల్ల వర్షపాతం వల్ల కొన్ని జిల్లాలు అనేది రెడ్ అలర్ట్లో ఉండడం ద్వారానైతే ఈ మనకైతే ఈ డేట్ అనేది సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి మనకైతే అన్నదాత సుఖీభవ కింద 7000 రూపాయలు మొత్తం అన్ని కలుపుకొని 9000 రూపాయలు మనకైతే అన్నదాత సుఖీభవ కింద ఈ డబ్బులను అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి పొందాలనుకుంటున్నారో సో అటువంటి వారు అనేది ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాలు ఆన్లో ఉన్నాయా, మనకైతే ఈకేవైసీ అనేది అప్డేట్ చేసుకున్నారా చేసుకోలేరా అని అయితే మీరైతే చూసుకోండి. సో ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటున్నారో సో అటువంటి వారికి నేరుగానైతే తొందరగానైతే ఈ అన్నదాత సుఖీభవ కింద 9000 రూపాయలు అనేది పెట్టుబడుల కింద వానాకాలం సీజన్ సంబంధించిన మొదటి విడతలో డబ్బులు అనేది పొందడానికి చాలా చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు అని అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులను అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో ఇది ఇలాగ ఉంటే అలాగే ఈ పెన్షన్లకు సంబంధించిన rythu bharosa డబ్బులకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇది. సో అలాగే మనకైతే ఎవరైనా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీ లేటెస్ట్ అప్డేట్స్ అనేది వీడియో రూపంలో మీకైతే మీ మొబైల్ ఫోన్కి అయితే నోటిఫికేషన్లు అయితే వస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా దీని ద్వారా తద్వారానైతే మీకైతే ఈ లేటెస్ట్ న్యూస్ ఏందోనైతే తెలుసుకోవచ్చు. సో అలాగే రానున్న రోజులలో కూడా ఇంకా ఇటువంటి అప్డేట్స్ అనేది మీకైతే అందిస్తుంటాను. సో అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని ఈ వీడియోని అయితే చిన్న లైక్ అయితే చేయండి. Thank you guys.